నమస్తే, నమస్తే. ఎక్కడున్నారు? మధ్యలో ఉన్నారా?
మధ్యలో ఉన్నాం సార్.
ఎవరెవరు ఉన్నారు? ఎంతమంది ఉన్నారు?
మేము ఐదుగురు ఉన్నాం సార్.
మీరు ఇది పొద్దున ఎందుకు పోయినారు ఆడికి?
మేము పొద్దున 6 గంటలకు ఉన్నాము, డ్యామ్ ఏం పడలేదు సార్. అంటే పశువులు కట్టే వచ్చినాం. మళ్ళీ 9 గంటలకు వచ్చేసరికి మేము తిరిగి గంటలకు వచ్చేసరికి ఫ్లోటింగ్ ఎక్కువ అయిపోయింది. పశువులను కొట్టుకుని బయటకు వచ్చామనేసరికి ఎక్కువ అయిపోయింది. ఇటు ఆగినాం, పశువులు ఇటు ఆగినా, మేము ఇటు ఆగినాం.
ఆ వర్షం సడన్గా బాగా పడ్డది. ఇప్పుడు ఎవరు ఉన్నారు? మీ ఐదుగురు ఎవరు ఉన్నారు?
నేనున్నా, తిట్ల మహేష్ ఉన్నారు, స్వామి, నరసింహులు, జానవన్ స్వామి, జానవన్ స్వామి.
ఇప్పుడు మీ దగ్గర కొంచెం వాటర్ ఎక్కువ లేవు, మీ దగ్గర ఉన్న ప్లేస్ లేవు కదా ఎక్కువ?
వాటర్ లేవు సార్, గంటకున్నాం. వాటర్ దూరం ఉన్నాం, వాటర్ దూరం ఉన్నాం.
దూరం ఉన్నారా?
దూరం ఉన్నాం సార్.
సరే, సరే, ధైర్యం ఉండండి, మాట్లాడుతున్నా నేను. కలెక్టర్ కూడా వచ్చినాడికి.
సరే సార్, ధైర్యం.
ధైర్యం ఉండండి, నేను మాట్లాడుతున్నా, మా అందరం చూస్తున్నాము, అందరం కూడా, అందరం ఉన్నాం, అందరం చూస్తున్నాము.
సార్.
భోజనం గిట్ల వచ్చింది ఏమన్నా?
సార్?
భోజనం గిట్ల వచ్చిందా? భోజనం గిట్ల?
రాలే, రాలే.
పంపిస్తారు. కలెక్టర్ చూస్తున్నారు పాపం, ఆయన కూడా వస్తున్నారు ఆడికి.
వచ్చింది, వచ్చింది, కలెక్టర్ గారు వచ్చింది.
కలెక్టర్ గారు వస్తున్నారు, అదే. నోట్ వస్తారు, అక్కడే ఉంటానని చెప్పన్నారు.
సార్.
మీరు టెన్షన్ పడకండి, టెన్షన్ పడద్దు.
ఏ, టెన్షన్ ఏం లేదు సార్.
టెన్షన్, నేను మాట్లాడుతాను, నేను కూడా మాట్లాడుతాను, ఇంకేం?
సరే సార్.
సరే, సరే, సరే.
Thank you sir.
ఇంకా.